ఈ శివాలయం ఏంది మర్రి చెట్టు చూపిస్తుండు అని మీరు అనుకోవద్దు. చూసిర్రు కదా, ఈ మర్రి చెట్టు లోపలనే శివాలయం. ఒక వింత వింత లోకంలో పోయినట్టే అనిపించింది మాకైతే ఇక్కడ వస్తే. చూసిర్రు కదా మీరు, అనే అది మర్రి చెట్టు లోపల శివుడు వెలవడం అంటే మామూలు కాదు. ఒక లైక్ అయితే చేయర్రి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోర్రి.
ఫ్రెండ్స్, ఇప్పుడు బర్మాజిగూడ అనే గ్రామ సమీపంలోని శివాలయానికి అయితే మనము రావడం జరిగింది. ఇది మేడ్చల్ జిల్లా పరిధిలోని నలభై నాలుగవ నంబరు హైవేకు అతి సమీపంలో ఉంటుంది. ఈ ఆలయం యొక్క రూట్ మ్యాప్ను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి. అయితే ఈ ఆలయానికి సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో మొత్తం మీకు చూపించడం జరుగుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఈరోజైతే మనము బర్మాజిగూడ అనే గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి శివాలయానికి అయితే వచ్చాము. ఈ శివాలయం అయితే ఈ వీడియో అయిపోయేదాకా మొత్తం చూడండి. చాలా శివాలయం అయితే చాలా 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 అద్భుతంగా ఉంటుంది. చిన్న ఆలయమే కానీ ఒక వింత వింత లోకంలో పోయినట్టే అనిపించింది మాకైతే ఇక్కడ వస్తే. చూసిర్రు కదా మీరు, ఈ శివాలయం ఏంది మర్రి చెట్టు చూపిస్తుండు అని మీరు అనుకోవద్దు. చూసిర్రు కదా, ఈ మర్రి చెట్టు లోపలనే శివాలయం. చూసారా, ఎక్కడ చూడనటువంటి వీడియో ఇప్పుడు ఈ రోజు అయితే మీకు చూపించబోతున్నాను, చూడండి. అయితే ఈ ఈ మర్రి చెట్టు ఉంది కదండి, ఈ మర్రి చెట్టులోకి వెళ్ళి ఈ కొంచెం ఈ రంధ్రంలోకి వెళ్ళి వెళ్తే మనకు లోపలికి అయితే పోతాము. పోయిన తర్వాత అక్కడ శివుడు మరియు గణపతి, అక్కడ శివపాదాలు అయితే మనకు కనిపిస్తాయి. ఈ ఆలయాన్ని అయితే మేము గూగుల్లో కొట్టుకుని అయితే మరీ లెంకుంటూ వచ్చినాము, ఎందుకంటే ఇక్కడ అద్భుతంగా ఉంటుందని మనకు తెలిసింది. ఈ శివాలయము శివాలయం అనే అది మర్రి చెట్టు లోపల శివుడు వెలవడం అంటే మామూలు కాదు, అది ఏదో ఉంటుంది. కానీ ఇక్కడైతే మనకు హిస్టరీ గురించి అయితే మనకు కరెక్ట్గా తెలీదు. కానీ శివు shivalingam మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మేము కూడా దర్శించుకున్నాము, మీరు కూడా దర్శించుకోరి. ఇప్పుడు దర్శించే ముందు ఒక లైక్ అయితే చేయర్రి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మన వీడియోలకు ప్రతి ఒక్కటి మన వీడియోలు నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోరి. ఇప్పుడైతే శివాలయం లోపలికి పోయి అయితే మనం చూద్దాము, పదండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసిర్రు కదా ఎంత చిన్న అందులోకి మనమైతే లోపలికి అయితే వచ్చినాము. చూసారా, ఒక్క ఒకటే మనిషి పడతాడు. అది కూడా మర్రి చెట్టు మొత్తం ఇక్కడ మర్రి చెట్టు అయితే మూడలైతే మొలవడం జరిగింది. దీని ఆలయం పైననే మర్రి చెట్టు పుట్టడం ఇది పెద్ద గొప్ప. కానీ ఆలయం ఇంత చెక్కు చెదరకుండా ఉందని అంటే కారణం అది శివయ్య మహిమే అని చెప్పాలి. చూస్తున్నారు కదా మీరు శివ. ఓం నమ శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం మివ బంధనాత్ మృత్యోర్ముక్షి యమామృత. ఇది మృత్యుంజయ మంత్రము. ప్రతి శివాలయంలో మీరు ఈ యొక్క మృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే పఠించినట్టయితే మీకు మృత్యుంజయులవుతారని దీని యొక్క అర్థము. shivalingam మాత్రం మహా అద్భుతంగా ఉంది. మేము దర్శించుకున్నాము. మేము ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి చూసారా, ఈ ఇటువంటి శివాలయాలు చాలా ఉన్నాయి మనకు తెలియనటువంటి శివాలయాలు కూడా ఎక్కడి నుంచో వచ్చి దర్శించుకోవడం అన్నది అయితే ఆ శివయ్య యొక్క కరుణనే అనుకోవాలి. ఆయన యొక్క కరుణా కటాక్షాల వల్ల ఈరోజు ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, మీరు కూడా దర్శించుకోవాలి. ఓం నమ శివాయ. ఇక్కడ వచ్చేసి మనకు గణపతి దేవుడు, శివుని యొక్క కుమారుడు. చూశారు కదా ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్ అయితే చేయండి, వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకైతే పచ్చని పొలాల మధ్యలో అయితే ఈ శివాలయం అయితే ఉంది. ఇగో ఇక్కడ ముందైతే మనకు వచ్చేసి ఒక బావి లాగా అయితే ఉంది. ఇది పురాతనమైనది, ఇది కూడిపోయింది. చూస్తున్నారు కదా, పచ్చని పొలాల మధ్యలో ఈ ఈ యొక్క శివాలయం అయితే మనం దర్శించుకుంటున్నాము. చూడండి ఎలా ఉందో, మొత్తం మర్రి చెట్టుతో సహా.
చాలా అద్భుతం ఇదైతే. ఇక్కడ నందీశ్వరుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అయితే మీ village telugu vihari. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాడు. Thank you for watching అందరికీ.